డెడికేటెడ్ కమిటీ ఏమని చెప్పేసి హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ఇచ్చి 13 కోట్ చేసినారు. 13 దయచేసి మీరు సభకు వినాలి అధ్యక్ష. ఇందులో that the triple test condition required to be complied but the state before reversing states. అంటే దీన్ని క్లుప్త చెప్తా, ఒక డెడికేటెడ్ కమిషన్ కు అది కూడా article 340 commission of inquiry act 1950 ప్రకారం వేయమన్నారు. కానీ భూసాని వెంకటేశ్వర కానీ మీరు ఒక కమిటీ వేసిండ్రు, అది కూడా ఆర్టికల్ 350 ప్రకారం కాదు కమిషన్ ఎంక్వైరీ కాబట్టి ఇది ఆ యొక్క రిపోర్టు చెల్లదు. అది మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఎల్పీ మినిస్టర్ గారు దయచేసి మీరు వినాలి, దయచేసి ఎల్పీ మినిస్టర్ గారు వింటలేరు సార్, మీరు ఎల్పీ మినిస్టర్ సార్. దాని తర్వాత జియో నెంబర్ 46 ఉన్నది అధ్యక్ష. నేను ఒక్కటే కోరుతున్నా అధ్యక్ష, తమిళనాడులో అంబానీ శంకర్ ఆయన ఒక్క కమిటేషన్ అధ్యక్ష. మనం మొన్న కూడా తీర్మానం చేసినాం, బిల్లు 3 బిల్లు 3 4 ప్రకారము అది ఇప్పటికీ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉందంటారు అధ్యక్ష. డెఫినెట్గా ఏ బిల్లు 3 కానీ 4 కానీ రాష్ట్రపతి ఆమోదం కావాలంటే డెఫినెట్గా దాన్ని లా జ్యుడిషియల్ లాకు పంపిస్తారు, అక్కడ క్లియరెన్స్ తీసుకుంటారు, మినిస్టర్ అది కంపల్సరీ క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని పెడతారు అధ్యక్ష. ఎక్కడ చిన్న లోపం ఉండడంగా వారు దాన్ని శాంక్షన్ గ్యారంటీ చేసే పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ అదే జరిగింది అధ్యక్ష. తమిళనాడులో సేమ్ ఇట్లనే 31C కింద తీసుకున్నా కూడా మళ్ళీ పివి నరసింహ దగ్గరకు జయలలిత గారు వెళ్ళి డెఫినెట్గా రాజ్యాంగం 9వ షెడ్యూల్లో చేర్చాలే, అప్పుడే దీనికి శానిటీ వస్తుందని చెప్పితే ఆ రోజు జయలలిత గారు వెళ్ళి ఉన్న పివి నరసింహ 1994లో దానికి షెడ్యూల్ 9 పెట్టారు అధ్యక్ష. దయచేసి ఈ రోజు మనం బిల్లు పాస్ చేసుకుంటాం అధ్యక్ష. ఈ బిల్లు పాస్ చేసుకున్న జీవో ఇస్తారు. ఆ జీవో ప్రొటెక్షన్ లేకపోతే ఎవరు కోర్టుకైనా అది నిలవదు. కాబట్టి దయచేసి దానికి ప్రొటెక్షన్ తీసుకోవాలంటే డెఫినెట్గా పార్లమెంట్లో 9th షెడ్యూల్లో దీన్ని అమెండ్మెంట్ చేస్తే మాత్రమే దీనికి ప్రొటెక్షన్ వస్తుంది. ఎట్లయితే జయలలిత ప్రభుత్వం ఎట్లా తీసుకున్నారో అట్లా తీసుకొస్తేనే మాత్రం ప్రొటెక్షన్ వస్తుంది. లేకపోతే క్లియర్గా బీహార్లో కూడా ఇలానే చేస్తే బీహార్లో క్లియర్గా కొట్టివేయడం జరిగింది, మధ్యప్రదేశ్లో క్లియర్గా కొట్టివేయడం జరిగింది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, యాజ్ వెల్ శాస్త్రీయ ప్రకారం చేయాలంటే డెఫినెట్గా ఈ బిల్లు ద్వారా వెళ్ళి 9th schedule చేర్చినందుకు మీరు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని క్యాబినెట్లో పెట్టుకొని పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తేనే ఈ యొక్క 42% డెఫినెట్గా దానికి ప్రొటెక్షన్ దొరుకుతుంది. లేకపోతే మీరు జీవో ఇచ్చిన వెను వెంటనే ఇది బీసీలకు అన్యాయం చేసే అవకాశం ఉన్నది. మీరు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మాత్రం డెఫినెట్గా యాజ్ the procedure ప్రకారం మీరు యాక్ట్ ఆఫ్ 1952 యాక్ట్ ప్రకారం వేసుకొని ఒక డెడికేట్ కమిషన్ వేసుకొని దానికి 21 మందిని ఆ రోజు అంబానీ శంకర్కి 21 మందిని ఇచ్చిర్రు. ఆయనకు సమన్ చేసే పవర్ ఉన్నది, కానీ ఇక్కడ భూసాని వెంకటేశ్వరకు సమన్ చేసే పవర్ లేదు, ఒకరే ఇచ్చిండ్రు. అతను 1982 1985 సుమారు 2.5 సంవత్సరాలు స్టడీ చేసిండు. కానీ మన భూసాని వెంకటేశ్వర రిపోర్ట్ ఏమైందో ఇంతవరకు తెలియదు, ఏం రిపోర్ట్ వచ్చిందో తెలియదు.
ఏమి ఇంతవరకు టేబుల్ చేయలే, మరి దాంట్లో ఏమున్నది మాకు తెలియదు. దయచేసి మీరు దాన్ని టేబుల్ చేయండి. అందులో ఏమి ఇచ్చిండ్రు రిపోర్టు, ఎన్ని రోజులు ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరికి సమానం చేసిండ్రు, ఎంతమంది మీరు మాట్లాడిండ్రు, ఎక్కడ లేకుండా కూడా డైరెక్ట్ తీసుకుపోయి మీరు బిల్లు పాస్ చేసుకుని జీవో తీస్తే రేపు పొద్దున న్యాయస్థానంలో నిలబడదు. కాబట్టి తర్వాత అన్యాయం చేసి అన్యాయం కాబట్టి మేమే కాబట్టి మేము అన్యాయం కావద్దు అని చెప్పేసి దీన్ని శాస్త్రీయంగా చేయమని చెప్పేసి మళ్ళొక్కసారి మీరు ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, ఇది మీరు 42%కు డెఫినెట్గా మేమందరం కూడా చిత్తశుద్ధి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు అధ్యక్ష. ఇది బిల్లు చేద్దాం, దీన్ని బిల్లు చేసిన తర్వాత రిజర్వేషన్ పోదాం అన్నారు అధ్యక్ష. ఇది బిల్లు పాస్ అయ్యి 9th schedule చేసుకొని మరి రిజర్వేషన్ వస్తే సంతోషపడతాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉన్నాయి మాత్రం డెఫినెట్గా మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. మీరు కామారెడ్డి డిక్లరేషన్ క్లియర్ ఇచ్చారు, దీనికి ఎక్కడ ఆమోదం అవసరం లేదు, బిల్లు అవసరం లేదు, గవర్నర్ పంపడం అవసరం లేదు, రాష్ట్రపతి పంపడం అవసరం లేదు అధ్యక్ష. మీరు క్లియర్గా మీ చేతిలో పని ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి ఇట్లా ట్రిక్ చేస్తే అయిపోతుంది. ఏం చెప్పారు అధ్యక్ష? 42% మంత్రివర్గంలో స్థానం ఇస్తాం, 40% ఇస్తాం అధ్యక్ష. మేము కోరుతున్నాం మీరు మీ మంత్రులు ఎవరన్నా 42%లో మీ 18 మంత్రులు 40% బీసీలకు మంత్రులు ఇవ్వండి, మేము సంతోషం. ఎవరైనా కానీ ఒక బీసీలని మంత్రి చేయండి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష మీరే మాట్లాడారు ప్రతి సంవత్సరం కూడా మేము 20,000 కోట్లు మీ బీసీలకు బడ్జెట్ పెడతామన్నారు అధ్యక్ష. 20,000 ఇంటూ 5 లక్ష కోట్లు బడ్జెట్ మా బీసీలకు వస్తుందని చెప్పి అధ్యక్ష. 20 నెలలైంది అధ్యక్ష, 20 పైసలు మా బీసీలకు బడ్జెట్ మీరు పెట్టాలి. 20,000 కోట్లు అంటే ఎక్కడుంది అధ్యక్ష? మీరు పెట్టలేకపోయారు అధ్యక్ష. అధ్యక్ష మీరు ఇంకా నేను మీరు ఒక్కసారి ఇది మీ చేతిలో ఉన్నది, ఇది చట్టం అవసరం లేదు, ఎవరు అవసరం లేదు అధ్యక్ష. మీరేం చేసిన అధ్యక్ష, ఎంబీసీ అధ్యక్ష, ఎంబీసీ కులాలకు ప్రత్యేక ఎంబీసీ మంత్రిత్వ శాఖ పెడుతున్నారు అధ్యక్ష. మేము డిమాండ్ చేస్తున్నాం, మీ చేతిలో ఉన్నది ఎంబీసీ మంత్రిత్వ ఏమని చెప్తున్నాం అధ్యక్ష. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్క్ అయినా కూడా అది మున్సిపాలిటీయా ఇరిగేషన్ ఏదైనా కానీ బీసీల కోసం 42% కేటాయిస్తాం అధ్యక్ష. ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వము ఎన్ని కోట్ల వర్కులు ఇచ్చిండ్రు, అలా బీసీలకు ఎన్ని వర్కులు ఇచ్చిండ్రు శ్వేతపత్రాలు ఇచ్చారు. అది మీ చేతిలో పని అధ్యక్ష. 42% ఇస్తే మీరు 1,00,000 కోట్లు వెళ్తే 42 కోట్లు ఎవరో మా బీసీ బిడ్డ వర్క్ చేస్తున్నారు కాబట్టి అది మీరు ఎంతవరకు ఇచ్చిండ్రో ఏమని చెప్తారు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఎప్పుడు అధ్యక్ష మీరున్న కార్పొరేషన్ చైర్మన్లలో కూడా 42% మా బీసీలకి మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు ఇచ్చిందే, మేము కాదు ఇచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్ చేయడం వల్ల బీసీల ఓట్లు గంపగుత్తగా మీరు ఓట్లు వేసుకుని ఈరోజు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. బీసీలను విస్మరించద్దని చెప్పేసి మీకు మళ్ళొక్కసారి కామారెడ్డి డిక్లరేషన్ మీకు చెప్పడం అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు చెప్పారు, మీ పార్టీ కదా ఇచ్చింది అధ్యక్ష, మేము కాదు అధ్యక్ష. 2014